రౌడీ స్టార్ విజయ్ దేవరకొండని పాన్ ఇండియా స్టార్గా లాంచ్ చేసిన చిత్రం లైగర్. పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలన్నింటా లైగర్ ప్రమోషన్స్ ని హోరెత్తించింది మూవీ టీం. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన లైగర్ ప్రేక్షకుల్ని తీవ్రంగా నిరాశపరిచింది. స్పోర్ట్స్ యాక్షన్ మూవీగా తెరకెక్కిన ఈ చిత్రం కనీసం యూత్ ని కూడా రంజింపు చేయలేకపోతోందని తెలుస్తోంది. యుఎస్ ప్రీమియర్స్ నుంచి నెగటివ్ టాక్ వచ్చింది. రివ్యూలు కూడా ఆశాజనకంగా లేవు. తెలుగులోనే ఈ పరిస్థితి ఉంటే మిగతా భారతీయ భాషలన్నింటా పరిస్థితి మరింత నెగటివ్గా ఉంది. ప్రఖ్యాత సినీ విశ్లేషకుడు తరుణ్ ఆదర్శ్ లైగర్కి ఒకటి పాయింట్ ఐదు స్టార్ రేటింగ్ ఇవ్వటం గమనార్హం. లైగర్ సౌత్లో ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్లతో ఓపెన్ అవుతుందని ఆశించారు. లైఫ్ టైం రన్ నూట ఎనభై కోట్లు ఉంటుందని అంచనా వేశారు. కానీ వాస్తవ పరిస్థితి చూస్తే అరవై కోట్లకు మించి వసూళ్లు రావటం కష్టమని నిపుణులు చెప్తున్నారు. పేలవమైన కంటెంట్తో ఏమాత్రం ప్రమోషన్ లేని చిత్రంగా లైగర్ని పేర్కొంటున్నారు. తొలి రోజు నుంచే డిజాస్టర్ టాక్ వచ్చిందని, బ్రేక్ ఈవెన్ని కూడా అందుకోలేకపోవచ్చని విశ్లేషిస్తున్నారు. బయ్యర్లకు నష్టాలు తప్పవనే టాక్ వినిపిస్తోంది.